నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారాలు. ముందుగా మా ఛానల్ మీరు చూసుకున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఒరిజినల్ మరుగు మందు, ఒరిజినల్ లిక్విడ్ ఆయిల్ అమ్మ. ఈ మరుగు మందు అనేది విడిపోయి ఉన్న భార్యాభర్తలకు కానీ, లవర్స్లకు కానీ, మన పిల్లలు కానీ మన మాట వినకపోతే ఎంతటి మొండి వారినా సరే, ఎంతటి కోపంతో ఉన్నా సరే మన మాట వినాలనుకున్న వాళ్ళకి మరుగు మందు అనేది ఒక్కసారికి వాళ్ళకి పెడితే కేవలం ఐదే ఐదు రోజుల్లోనూ మన మాట వినేటట్టు మన వశమవుతారమ్మా. ఇది తినే ఆహారంలో అయినా, తాగే వస్తువులు అయినా, తినే వాటిలో అయినా, దేంట్లో అయినా వాడుతుంది తల్లి. నాకు వచ్చేసి చాలామంది చెప్తున్నారా, గురుగారిని ఆడ తీసుకున్న ఏడు తీసుకున్న ఎక్కడ పని కాదు, ఏ రిజల్ట్ రాలేదంటున్నారు తల్లి. మా దగ్గర ఎట్లా ఉండదమ్మా. మీ కళ్ళ ముందు ఈ ఒరిజినల్ మరుగు మందు అనేది చూపిస్తున్నది తయారు చేసి బరాబర్ని పంపిస్తానమ్మా. ఈ ఆయిల్ వచ్చేసి అది కూడా బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి కానీ పూయొచ్చమ్మా. మీకు కావాలనుకుంటే మా నెంబర్ని.